Welcome to Telangana Muchatlu news. Kamareddy జిల్లా రాఘవాపురంలో ఆవాస ప్రాంత పాఠశాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని సమాచార హక్కు చట్టం ప్రతినిధులు డైరెక్టర్ ఎంఏ సలీం, గ్రామ సర్పంచ్ వినీలా నరేష్ తదితరులు పాల్గొన్నారు. కామారెడ్డి మండలంలోని రాఘవాపూర్ గ్రామ శివార్లో గల కేతు రమణారెడ్డి ఇటుకబట్టిలో పనిచేస్తున్న కార్మికుల పిల్లలను ఉద్దేశించి ఆవాస ప్రాంత పాఠశాలను వర్క్ సైట్ స్కూల్ సోమవారం కామారెడ్డి ఎంఈఓ మరియు రాఘవాపూర్ సర్పంచ్ వినీలా నరేష్లు ప్రారంభించడం జరిగింది. సందర్భంగా సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ తెలంగాణ రాష్ట్ర డైరెక్టర్ ఎంఏ సలీం మాట్లాడుతూ, బీహార్ రాష్ట్రం నుండి వలసగా వచ్చి స్థానిక రాఘవాపూర్ శివారులో గల కేతు రమణారెడ్డి ఇటుకబట్టిలో పనిచేస్తున్న బిహారీ కార్మికుల పిల్లలను వారి చదువును దృష్టిలో ఉంచుకొని కేతు రమణారెడ్డి ఆధ్వర్యంలో ఆవాస ప్రాంత పాఠశాలను కామారెడ్డి ఎంఈఓ ఎల్లయ్య ప్రారంభించారు. మరియు రాఘవాపూర్ సర్పంచ్ అలాగే సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ రాష్ట్ర డైరెక్టర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సందర్భంగా రాఘవాపూర్ సర్పంచ్ మాట్లాడుతూ, వర్క్ సైట్ స్కూల్ అనేది పిల్లలకు కార్మికుల వారి భవిష్యత్తులను దృష్టిలో ఉంచుకొని సుమారు 25 నుండి 30 మంది విద్యార్థిని విద్యార్థులను వారి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ పాఠశాలను ప్రారంభించడం చాలా గర్వకారణంగా ఉందన్నారు. అలాగే స్థానిక సర్పంచ్ వినీలా నరేష్ను, ఉప సర్పంచ్ జి నరేష్లను అభినందించారు. ఇట్టి వర్క్ సైట్ స్కూల్ కార్యక్రమంలో రాఘవాపూర్ సెక్రటరీ మాదారి లత, ఉప సర్పంచ్ జి నరేష్, కామారెడ్డి సిఆర్పి బాలయ్య, రిటైర్డ్ ఉపాధ్యాయులు వీరభద్రప్ప, స్థానిక న్యాయవాదులు ఈక శ్రీనివాసరావు, టి నరసింహాచారి, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, కార్మికుల రాఘవాపూర్ గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు పలక, బలపాలు, పుస్తకాలు, ఆట వస్తువులు మొదలగు వాటిని సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ రాష్ట్ర డైరెక్టర్ ఎంఏ సలీం అందించారు. అలాగే కేతు రమణారెడ్డి ప్రత్యేకంగా శాలువాతో సత్కరించి అభినందించారు.